నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇది సాయంత్రం తీస్తున్న వీడియో అనమాట. ముగ్గు వచ్చేసి పొద్దున్నేనండి. ఇప్పుడైతే ఒక క్లిప్ తీసాను, ఆ తర్వాత వీడియో తీయడానికే కుదరలేదు. ఇవాళ నేను బండి పెట్టడం లేదు, దానికి కూడా ఒక కారణం ఉంది. నేను పిండి వంటలు అయితే చేశాను అనమాట మా ఇంట్లోకి పిల్లలు తినేదానికి. ఇంకా ఆ రోజైతే అనుకోకుండా సెలవు కూడా పడిపోయిందండి. ఇలా సెలవు పడిపోయినందుకు నాకు చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఆ పిల్లలు తింటారు, దానికి ఏం ప్రాబ్లం కాదు. కానీ ఒక కొంచెం టైం అనుకున్నది ఇంకాస్త టైం అయిపోయి నేను పునుగుల పిండి వీటికి చట్నీలు ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి కుదరలేదనమాట. సరే ఎలాగా సెలవు పడింది కదా, వీటిల్లోనే కొన్ని తీసుకెళ్ళి అమ్ముదాము బండి దగ్గర అని వెళ్తే అసలు ఎవరు పట్టినా పునుగులే అడుగుతున్నారు తప్ప నేను తీసుకెళ్ళిన చెక్కలు కజ్జికాయలు ఇవి అడగడం లేదు. ఎందుకంటే పిల్లలకి తెలియదు స్నాక్స్ అంటే పునుగులు ఒకటే కాదు ఇవి కూడా తినాలని వాళ్ళకి ఎందుకనో అర్థం కాలేదో మరి ఏమో నచ్చలేదో తెలియదులే కానీ వాళ్ళు పునుగులు గుంట పునుగులు ఇవే అడుగుతున్నారు తప్ప నేను తీసుకెళ్ళినవి చాలా వరకు పెద్దగా కొనలేదనమాట. అంటే నేను వాళ్ళ కోసం కాదు తీసుకెళ్ళింది, మా ఇంట్లో పిల్లలు తినడానికే నేను వండానులే కానీ ఎలాగూ మనం ఇవాళ పెట్టలేదు కదా, దానిలో కొంత అమౌంట్ అయినా అంటే సగం సేల్ అయినా కొంచెం మనకి మనం పెట్టిన అమౌంట్లో కొద్దిగా వచ్చింది కదా, మిగతా ఎలాగూ పిల్లలు తింటారు, ఇంకొక పది రోజులు ఆగి ఇంకొక వెరైటీ ఏదన్నా నా పిల్లలకి చేసి పెడదామన్న ఉద్దేశంతో సెలవు పడింది కాబట్టి నేను వెళ్ళడం అయితే జరిగింది. నాకు మీ మీరు చెప్తే నంబర్ అండి, ఒక్క అరగంట కూడా నాకు ఉండబుద్ధి కాలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు రావడము, ఇవి తీసుకొచ్చావు ఏంటంటే పునుగులు పిల్లలందరూ వచ్చి పునుగులు వండలేదా ఇవాళ, ఎందుకు నువ్వు చేయలేదు, ఇవెందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంటే నా ప్రాణం అసలు ఆగలేదనమాట. ఎందుకంటే మనం రోజు బేరం చేసుకుంటాం కదా, పిల్లలు అలా అడిగేసరికి అరే అనవసరంగా ఇవాళ వేయలేదే బేరం, వేసుకున్నా పోయేది, లాభం వచ్చేది కదా అని చెప్పి అనుకున్నాను. ఇంకొక వైపు మరి రెండు వైపులా మనకి కుదరదు కదండి. ఒకటి ఇంట్లో పిల్లలకి పిండి వంటలు చేద్దాం అనుకున్నాము, మరి ఏదో ఒకటి అటేమో బేరము, ఇలా రెండు రకాలుగా ఆలోచించి ఏదో ఒకటి వదిలేక తప్పదనమాట. ఎప్పటి నుంచో నా పిల్లలు అడుగుతున్నారు స్నాక్స్ కోసం, సరేలే ఇప్పుడు వీళ్ళు కొనపోతే ఏమైందిలే, రేపొద్దున మళ్ళీ మనం బేరం వేసుకుంటాం కదా, నా పిల్లలు ఒక పది రోజుల పాటు ఇంట్లో శుభ్రంగా తింటారులే అని ఒక ఆనందం ఒక వైపు ఉంది. ఆ రోజున పిల్లలు బేరం వెళ్ళిపోతుంటే నాకు అదొక రకంగా బాధగా కూడా అనిపించింది. అసలు ఆ రోజు నేను వెళ్లకుండా ఉంటేనే బాగుండేదేమో అనిపించింది ఆలోచిస్తే. ఇంటికి వచ్చిన తర్వాత మీరు నమ్మరు, నేను మూడున్నరకి వెళ్తే ఒక అరగంట గంట కూడా లేను. ఎందుకంటే పిల్లలు వచ్చి అడిగి తీసుకోకుండా వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా అక్కడ ఉండి నాకు ఇంకా షేమ్గా అనిపించింది, ఎందుకు లేబ్బా అనవసరంగా వచ్చాను, రేపొద్దున బేరం వేసుకుంటాం కదా అని చెప్పి కాసేపు ఉండి ఇంకా నేను వచ్చేసాను. ఆరింటికల్లా ఇంటికి వచ్చేసానండి. ఇదిగోండి ఆరింటికి మాకు పంపులు వస్తాయి అనమాట. పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాలేదు. మా అబ్బాయి అయితే ట్యూషన్కి వెళ్ళాడు. ఇంకా నేను సాయంత్రం పంపులు వస్తాయి కదా ఈ టైంకి, నీళ్ళైతే అన్నీ కడిగేసుకుని శుభ్రంగా నీళ్ళు పడతా ఆలోచిస్తూ ఉన్నా, అరే అనవసరంగా ఒక డే వేస్ట్ అయిందే అని. కానీ నైట్ చేద్దామంటే వంట పూర్తి కాలేదు, తెల్లారి కూడా చెక్కల పని అయితే పెట్టాల్సి వచ్చిందండి. అందుకనే ఒక రోజంతా దానికే సరిపోయిందనమాట. సరేలే రేపు నుంచి చేసుకుందాంలే, ఇంకా దాని గురించి ఎందుకు, పిల్లలకు శుభ్రంగా వాళ్ళకి కావాల్సినన్ని వండి పెట్టానుగా అని నాకు నేనే నచ్చ చెప్పుకొని మన పిల్లల తర్వాతే మన బేరమైనా ఏదైనా అనుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా అన్నం వండాను. పిల్లలు వచ్చేసరికల్లా పప్పు చేసి అన్నం వండి రెడీగా ఉంచానమాట. పిల్లలు చక్కగా హ్యాపీగా నేను వండిన పిండి వంటలు నంచుకొని అందరం కలిసి భోజనం చేసాము. ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదేనండి, ఈవినింగ్ వ్లాగు. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, ఒక లైక్ కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. అయితే మీ ఇంట్లో పంపులు ఏ టైంకి వస్తాయో కామెంట్ చేయండి. మాకైతే సాయంత్రం ఆరు గంటలకు వస్తాయండి. ఆరు గంటలకే అన్నీ పట్టుకోవాలి. ఒక్కొక్కసారి ఉదయం కూడా వస్తాయి. ఉదయం చాలా తక్కువలేండి మేము పట్టడం, సాయంత్రం ఎక్కువ శాతం పడతాము. ఈ టైం కల్లా నేను బండి దగ్గర ఉంటాను కదా, మా పిల్లలే రోజు వచ్చి పడతారు. ఇవాళ నేను వచ్చానని మా వాడికి తెలిసి ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయాడు, నువ్వు పట్టలేమా ఇవాళ నువ్వు ఉన్నావుగా ఇంటికాడే అని చెప్పి. ఇంకా ఇవాళ డ్యూటీ మందే అనమాట సాయంత్రం పూట. కానీ నేను ఇంట్లో ఉంటే కనుక పిల్లలకి చక్కగా అన్నీ చూసుకుంటా, ఏ లోటు లేకుండా. నేను ఇంట్లో ఉండాలని మా పిల్లలు కోరుకుంటూ ఉంటారు. కానీ ఏం చేస్తాం, మనకి పని చేయక తప్పదు. కొన్ని కొన్ని రావాలంటే కొన్ని విషయాల్లో మనం కాంప్రమైజ్ అవ్వాల్సిందే. అది పిల్లలైనా సరే వాళ్ళ మనసు కష్టపెట్టినా తప్పదు కదా, మన ఇన్కమ్ కోసం మనం కష్టపడక తప్పదు. మీరేమంటారు కామెంట్ చేయండి. బాయ్.